జగన్నాథ్ కల్చర్ గురించి మాట్లాడితే చాలా సందర్భంలో చాలా ఇమోషనల్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆ, రథం మీద ఇంతకుముందు చెప్పినట్టు రథం మీద జగన్నాథ్ ఉంటే చాలా ఆనందంగా ఉంటారు. ఇట్లా పిల్లలు ఉయ్యాల మీద ఎట్లా స్వింగింగ్ చేసి వస్తారు, అ- అట్లా వస్తారు టెంపుల్ నుంచి. కానీ జగన్నాథ్ గురించి మనము ఎస్పెషలీ ఒడిశా గురించి మాట్లాడితే మనం వారికి దేవుడిలాగా అసలు చూడము, మనకి కుటుంబం సభ్యంలాగా చూస్తాము. జగన్నాథ్ కల్చర్లో జగన్నాథ్ is imperfect, perfect కాదు, మనలాగానే ఉంటారు. వారికి జ్వరం వస్తుంది, డాక్టర్ వస్తారు చూడ్డానికి. వాళ్ళకి అమ్మకి ఒక ఆ, ఏమంటారు పిన్ని ఉంటుంది, వారికి చూడ్డానికి వెళ్తారు. లక్ష్మి గారితో, లక్ష్మి అమ్మవారితో గొడవ పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారంటే సుభద్రని ఎక్కువ ప్రేమిస్తారు కాబట్టి మీ ఆ, మీ చెల్లెని మీరు ఎక్కువ పట్టించుకుంటారు, నన్ను పట్టించుకోవట్లేదు అని ప్రతి భార్యలాగా తను గొడవ పెడుతుంది, వంట చేయరు, తిండి పెట్టరు. సో అట్లాంటి సందర్భం ఉంటుంది. అంటే దేవ్ ప్రపంచంకి తిండి పెట్టిన అతనికి వాళ్ళ భార్య తిండి పెట్టరు. సో మనలాగానే ఉంటారు జగన్నాథ్. ఆ, వాళ్ళు అన్నయ్యతో వాళ్ళు చెల్లితో చాలా ప్రేమంగా ఉంటారు, భార్యతో కూడా ప్రేమంగా ఉంటారు. సో మనిషిలాగానే ఉంటారు. ఇంకొక చిన్న ఇది ఏంటంటే, ఇది చెప్పాల్సిందే కాబట్టి, ఎస్పెషల్లీ కరీంనగర్ వరకు జగన్నాథ్ రావడం అంటే అసలు ఇది ఒక మెసేజ్ ఉంది అన్నమాట. జగన్నాథ్ కల్చర్లో ఒక స్టోరీ ఉంది, ఒక ఫోక్లోర్ ఉంది. సాలబేగాని ఒక ముస్లిం భక్తుడు ఉంటే చాలా భక్తి చేసేవాళ్ళు. కానీ మనం మనం అంటే కొన్ని సాంప్రదాయంలో వారికి సాలవేగ గారికి మనం జగన్నాథ్ దగ్గర వెళ్ళడానికి అవకాశం ఇవ్వలేకపోయాం. సో అప్పుడు ఏమైంది అంటే సాలవేగ చాలా ప్రయత్నం చేసి ఆ ఆశ వదిలేసి ఒక వైపు కూర్చునేటప్పుడు దేవుడు ఏం చేశారు అంటే ఆ రథం ముందుకి గడవలేదు, వెనక వచ్చేసింది రథం. వెనక వచ్చి సాలబేగకి దర్శనం ప్రాప్తి అయిన తర్వాతనే రథం ముందుకి వెళ్ళింది. ఇప్పుడు వరకు మనం ఆ స్టోరీ నుంచి ఏం నేర్చుకున్నాము, ఏం పాటిస్తున్నాం నాకు తెలియదు, కానీ ఈ స్టోరీ మాత్రం ఈ రోజు అందరికీ మనం నేర్చుకోవడానికి చాలా సందర్భాలు ఇస్తుంది. సాలబేగ రాసిన ఆ భక్తి భావాలు కానీ ఇప్పటి వరకే నేను ఇంకా వేరే వాళ్ళు రాసినట్టు నాకు ఆ- అది గుర్తు వస్తలేదు. ఇంకొకటి ఏంటంటే దేవుడు దృష్టిలో అందరూ సమానం. దేవుడికి యాక్చువల్లీ ఒక ఆదివాసీ ఇది ఆ, ఒక అడవిలో దేవుడు పూజ పూజించేవాళ్ళు. కానీ అక్కడి నుంచి పూరి మహారాజ్కి ఒక రోజు ఒక ఒక ఆ, కలలో ఒక వచ్చి మీరు నేను మీ- మీరు నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయాలన్నది ఒకటి కల వస్తే, వారు అక్కడ అడవి నుంచి జగన్నాథ్ గారికి స్వామివారికి పూరి తీసుకొని వచ్చారు. ఆ ప్ర ఆ ప్రతిమని అక్కడ తయారు చేసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంలో ఆ, ఏమైంది అంటే, దేవుడు అడిగారు, మీరు నన్ను అడవి నుంచి తీసి ఈరోజు ప్రపంచంని చూడ్డానికి, నన్ను చూడ్డానికి మీరు ఇక్కడ పెడుతున్నారు, మీకు ఏం కావాలి? సో ఆ మాట విని పూరి మహారాజ్ ఏం చెప్పారు అంటే, దేవుడు మీరు స్వయంగా దేవుడు అయినా ఈ మాట చెప్తున్నారు, నేను మిమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టు మీరు మాట్లాడుతున్నారు. మీరు దేవుడు అయినా ఈ విధంగా మాట్లాడితే రేపు ఈ మీరు ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత నా వంశజులు కూడా అదే విధంగా మాట్లాడతారు, మేము గొప్ప, మేము దేవుడిని ప్రతిష్ఠ చేశాము. దేవుడిని ప్రతిష్ఠ చేసిన మనిషి జన్మ తీ- తీసుకోలేదు, తీసుకోరు. కాబట్టి నాకు ఒకటే ఒక వరం ఇవ్వండి, నాకు పిల్లలు అవ్వకూడదు ఎప్పుడైనా. ఈ రోజు వరకు పూరి మహారాజ్కి పిల్లలు లేరు. ఎక్కడ ఏమైనా పెళ్లి చేసినా పిల్లలు అవ్వరు. ఎప్పుడైనా అడాప్షన్ చేసుకొని వాళ్ళ వంశ గడిపిస్తారు. ఇంత డౌన్ టు ఎర్త్ ఉంటారు అంటే, ఒడిశా వాళ్ళు ఎలాగే సింపుల్గా ఉంటారు చాలా. ఎట్లా ఎట్లా డౌన్ టు ఎర్త్ ఉంటారు అంటే, దేవుడికి ఒకటే ఒక కండిషన్, ఏదైనా మీరు నన్ను ప్రతిష్ఠ చేశారు, నా సేవలు కూడా మీరే చేసుకోవాలి. సో ఇక్కడ మనకి శానిటేషన్ వర్కర్స్ని మనం గౌరవం ఇవ్వాలి అనేది ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాలి. ఏంటంటే దేవుడికి జరిగిన ఆ, సాంప్రదాయంగా చేరాపహర అంటారు, చీపులు పట్టుకొని అది క్లీనింగ్ చేసుకోవడం. సో ఆ సందర్భంలో పూరి మహారాజ్ స్వయంగా ప్రతిసారి విదౌట్ ఫెయిల్ వచ్చి ఆ క్లీనింగ్ చేస్తారు, అంతా ఆ రథంని క్లీనింగ్ చేస్తారు స్వయంగా చీపులు పట్టుకొని. సో అది చూస్తే ఏమనిపిస్తుంది? జాతి లేనా, రథాలేనా, విధి లేనా, కానీ అన్నీ ఉన్న దేవుడు అంటే జగన్నాథ్, ఆ దేవుడు అంటే జగన్నాథ్. సో కాబట్టి ఇది నాథ కాదు, ఇది మనలాగానే మనిషి. అసలు వారి గురించి చెప్పాలంటే చాలా ఇమోషనల్ ఫీల్ అవుతుంది. Fine sir, so thank you.